కెచ్చెల రంగయ్య గారు, వేదిక మీద ఉన్న మూడు పార్టీల నాయకులు, మిత్రులారా, బీజేపీ అధికారానికి వచ్చి 14 సంవత్సరాలు అయింది, 9 సంవత్సరాలు అయింది. ఈ కాలంలో భారత్ వెలిగిపోతోంది అంటుంది, వికసిత్ భారత్ అంటుంది. మరి నిజంగా వికసిస్తోందా భారత్? ఇవాళ దేశంలో చూస్తే పేదరికం పెరిగింది, దరిద్రం పెరిగింది, అప్పులు పెరిగాయి. వికసించడం కాదు, ఎక్కడ చూసినా బాధలు తప్ప ఎక్కడా కూడా ఎవరి జీవితాల్లో వెలుగు కనపడటం లేదు. కానీ 100కి 10 మందిగా ఉన్న కొంతమంది ఇళ్లల్లో మాత్రం వాళ్ళ కుటుంబాలు మాత్రం వెలిగిపోతున్నాయి. కొద్ది మందిగా ఉన్నటువంటి వాళ్ళ సంపద పెరిగిపోతూ ఉంది. ఇట్లా ఎందుకు జరుగుతోంది అనేటటువంటిది మనం ఆలోచించాలి. ఎందుకంటే బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాల మూలంగానే, బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్పొరేట్ సంస్థల అనుకూల విధానాల మూలంగానే కార్పొరేట్ సంస్థల ఆదాయాలు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. దేశం ఒకవైపు అప్పుల పాలు అవుతుంటే మరొక వైపు కార్పొరేట్ సంస్థల ఆదాయం మాత్రం వందల రేట్లు పెరిగిపోతా ఉంది. అంబానీ ఆదాయం కానీ లేదా ఆదాని ఆదాయం కానీ కరోనా కాలంలో కూడా వందల రేట్లు పెరిగిందనేటటువంటిది గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఎందుకు ఇట్లా పెరుగుతోంది అనేటటువంటిది ఆలోచించాలి మనం. ఎందుకంటే ఈ మధ్యనే ఒక చోట నేను చదివా, ఆదాని ముఖేష్ అంబానీ ఇల్లు బాంబేలో ఉంటది. 33 అంతస్తుల భవనమట. కొన్ని వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఆయన ముంబైలో కట్టుకున్నాడు. ఆయన కుటుంబ సభ్యులు ఎంతమంది? కేవలం ఓ 10 మంది ఉంటారేమో. ఎందుకంటే ఆయనకు ఉన్నది ఇద్దరు కొడుకులు, ఒక కూతురు మాత్రమే. అంటే కుటుంబంలో 10 మంది వేసుకోండి, 20 మంది వేసుకోండి, కానీ ఆయన ఉంటున్నటువంటి ఇల్లు, ముంబైలో కట్టుకున్నటువంటి ఇల్లు వందల కోట్ల రూపాయలతోటి 33 అంతస్తుల బిల్డింగ్ ఆయన కట్టుకున్నాడు. ఆ 33 అంతస్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి సేవలు చేయడానికి, వాళ్ళకి పనులు చేయడానికి 600 మంది పనిచేస్తున్నారట. ఒక 20 మందికి పని చేయడానికి 600 మంది ఆ ఇంట్లో ఉండి పనిచేస్తూ ఉన్నారు. ఆ సంపద ఎక్కడి నుండి పోగుపడింది అంటే 33 అంతస్తుల బిల్డింగ్ కట్టుకోవడానికి ఉన్నటువంటి ఆయన వెచ్చించినటువంటి ఆ డబ్బు కానీ, లేదా 600 మందితో పని చేయించుకుంటున్నటువంటిది కానీ, ఆ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది అనేటటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
వాళ్ళ ఇంటి పైన 3 హెలికాప్టర్లు దిగుతాయట. అంత విశాలమైనటువంటి భవనం, 3 హెలికాప్టర్లు దిగుతాయి. కానీ మన పిల్లలకి మనం ఎవరైనా ప్రేమతోటి ఒక హెలికాప్టర్ కొనివ్వగలుగుతున్నామా? పెద్ద ప్రజెంటేషన్ ఏమైనా చేయగలుగుతున్నామా? కానీ ముఖేష్ అంబానీ భార్యకి అక్షరాల 250 కోట్ల రూపాయలు పెట్టి ఆమె బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాడట, బహుమతి. అంటే ఒక్క సంవత్సరము పెళ్లి ఆమె బర్త్డేకి 250 కోట్ల రూపాయలు పెట్టి హెలికాప్టర్ కొనిచ్చాడు. అంటే ఈ సంపద అంతా, అంటే అంబానీ ఇంట్లో పోగుపడుతున్నటువంటి సంపద కానివ్వండి, ఆదాని కుటుంబంలో పోగుపడుతున్నటువంటి సంపద కానీ ఎందుకు పోగుపడుతుంది, ఎలా పోగుపడుతుంది, ఎవరి నుండి వస్తుంది అనేటటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అది మన కష్టార్జితం, అది మన శ్రమ. అంటే ఆదాని అంబానీలు నిద్రపోయినా కూడా వాళ్ళ పరిశ్రమలు నడుస్తున్నాయి. అంటే వాళ్ళ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను దోపిడీ చేసినటువంటి సంపదని వాళ్ళ కొల్లగొడుతున్నారు. అంతేకాదు, ఇవాళ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల మూలంగా ప్రభుత్వం ఇవాళ కోట్ల రూపాయలు, కొన్ని వందల కోట్ల రూపాయలు ఇవాళ కార్పొరేట్ సంస్థలకి సబ్సిడీల రూపంలో లేదా వేరే రూపంలో, రాయితీల రూపంలో ఇవాళ కార్పొరేట్ సంస్థలు కట్టబెడతా ఉంది. అంతేకాదు, ఇవాళ మీరు పేపర్లో చూడండి, అక్షరాల బ్యాంకుల అప్పులు ఎవరివి? పేదలవి కాదు సుమా. పేదలు ఎవరైనా కానీ ఒక 10,000 తెచ్చుకుంటేనో ఒక 20,000 తెచ్చుకుంటేనో వెంటనే వాళ్ళ ఇళ్లకు లాగేస్తారు. వెంటనే వాళ్ళ ఇళ్లను వేల వేయడమో వాళ్ళ పొలాలు వేల వేయడమో చేస్తారు, జప్తు చేయడమో చేస్తారు. కానీ ఇవాళ అక్షరాల 11 లక్షల అంటే 10,42,000 రూపాయలు ఇవాళ బ్యాంకు అప్పులు రద్దు చేశారు. ఆ బ్యాంకుల అప్పుల రద్దులో కూడా ఎస్బీఐ ముందుందంట. ఆ అప్పులు ఎవరివి? ఆదాని లాంటి వాళ్ళవి, అంబానీ లాంటి వాళ్ళవి, టాటా లాంటి వాళ్ళవి, కిర్లోస్కర్ లాంటి వాళ్ళవి. వాళ్ళ అప్పులు మాత్రమే ఇవాళ బ్యాంకులన్నీ కూడా రద్దు చేస్తా ఉన్నాయి. ఆ రద్దు చేసేటటువంటిది కూడా ఇవాళ ప్రభుత్వాల మద్దతు రద్దు చేస్తా ఉన్నాయి. అందుకని ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన. రెండోసారి బీజేపీ అధికారానికి వచ్చిన తర్వాత ఇవాళ ఫ్యాసిస్ట్ విధానాలతోటి మరింత ముందుకు వస్తా ఉంది అనేటటువంటిది, మరింత ప్రమాదకరమైనటువంటి ధోరణితో ముందుకు వస్తా ఉంది అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అందరూ కూడా పార్లమెంటు ఎన్నికలు రానున్నాయి. గతంలో ఎట్లయితే మన రాష్ట్రంలో ఇవాళ బీజేపీ ఫ్యాసిజాన్ని ఓడించాలని, బీఆర్ఎస్ ఫ్యాసిస్ట్ బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ని ఓడించాలని మనం ఎట్లయితే పిలిపించి మనం ఎట్లయితే పనిచేశామో, అట్లాగే ఇవాళ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరింత ప్రమాదం పెరుగుతోంది కనుక ఇవాళ బీజేపీని ఓడించాలనేటటువంటి, బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి బీఆర్ఎస్ ని ఓడించాలనేటటువంటి పిలుపుతో మనం అందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిమాండ్ తోటి ప్రజాస్వామిక శక్తులు అన్ని కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది అర్థం చేసుకోవాలి. అందుకనే ఇవాళ ఈ మూడు పార్టీలు ఐక్యం అవుతున్నాయంటే ఒక సిద్ధాంతం కోసం, ఒక రాజకీయం కోసం. ఇవాళ చాలా మంది ప్రచారం చేస్తా ఉన్నారు మరో రివిజనిస్ట్ పార్టీ ఏర్పడబోతోందని, లేదా మరికొందరు మనమే చీలిపోయారు వీళ్ళు ఐక్యమవుతారా అనేటటువంటి వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మేము మూడు పార్టీలు ఒక సిద్ధాంతం కోసం, ఒక రాజకీయ విధానాల కోసం ఐక్యమయ్యామనేటటువంటిది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అనేక సంవత్సరాలుగా రివిజనిజం అనేటటువంటిది కాదు, అనేక సంవత్సరాలుగా మేము ఒక సిద్ధాంతం కోసం పోరాటం చేసి మేము చీలిపోలేదు సుమా. చీలికలు అంటే ఒకే సిద్ధాంతంతో ఉన్నటువంటి పార్టీల్లో ఏమైనా నిర్మాణమైనటువంటియో లేకపోతే ఇంకేమైనా విభేదాలు వస్తే చీలిపోతే అది చీలిక. మేము గత 40 సంవత్సరాలుగా ఒక విధానం కోసం, ఒక సిద్ధాంతం కోసం ఇవాళ సిద్ధాంత పోరాటం చేసి ఆ పార్టీ నుండి, న్యూ డెమోక్రసీ పార్టీ నుండి రాజకీయంగా విడిపడ్డాం తప్పితే మేము చీలిపోలా. చీలికకి విడిపోవడానికి తేడా ఉంది. అందుకని మేము రాజకీయంగా విభేదించి మేము విడిపోయాం. అందుకని ఒక నూతన కార్యక్రమాన్ని రూపొందించుకొని మేము నూతన పందాల్లో అడుగైపోతున్నాం. అందుకని మీరంతా కూడా ఆ విధంగా ఆలోచించాలని, అటువైపుగా నడవాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.